జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. కడారికోట అనే ఒక గిరిజన గ్రామం ఈరోజు వెళ్తున్నామండి. ఆ గ్రామం పూర్తి గిరిజన గ్రామం. ఇది వైరావరం మండలం అప్పర్ పార్ట్ అంటే సీలేరు ఏరియాలో ఉంటుంది.
మాది మా కొండ, మా నాన్నగారు పుట్టినూరు దిప్పల గొంది అన్న కొండ పేరు.
దిప్పలకొండ,
దిప్పల గొంది అని మా వాళ్ళు అనేవారు.
దిప్పల గోంది,
రికార్డెడ్గా కాటమరాజు కొండ అని రికార్డులు ఉంది.
కాటమరాజు కొండ. ఓకే.
బంగారం ఉందటండి, వజ్ర వైడూర్యాలు కొండలో పెద్దది ఒక ఇల్లు అంతా దిమ్మ కట్టేసి పైన కోట కొండ మీద ఉందండి.
ఏది కొండలోనా?
ఒక 5-6 ఎకరాల ప్లాట్ ఉంటుంది మీద.
అవునా? ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉంది?
అది గొజ్జుకోట రేటోలు ఉన్నది కానీ ఖాళీ చేసేస్తారండి. అందగా మరి పంచాయతీ పరిధిలో ఉంటుంది. ఇక
అవునా?
బంగారం ఉంది కదండి, ఎవరు చేయడానికి లేదు. దిమ్మ కట్టేసి కొత్త ఇవన్నీ తొక్కడ తప్పించడానికి ఆయన మన జగన్ గారు ప్లాన్ వేశారు.
ఆహా.
గూడెం, మాడుగుల ఇవన్నీ ఎంత
ఈ గ్రామం వెళ్ళాలంటే మారేడుమిల్లి మీదుగా సుమారు 80 కిలోమీటర్లు పైకి వెళ్ళాలండి. పైకి వెళ్తే ఈ గ్రామం వస్తుంది.
ఎక్కడ?
స్థానిక కార్యకర్త అయిన మా బాలరాజు గారు మమ్మల్ని గ్రామం లోపలికి తీసుకెళ్తున్నారు. గ్రామం లోపలికి వెళ్ళాక ఈ గ్రామం యొక్క గౌరవం, వారు చూపించే ప్రేమ, వారి సంస్కృతి సాంప్రదాయాలు మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, వారు నీళ్లు తీసుకొస్తున్నారు. అవి దేనికంటే ఈ గిరిజన ప్రాంతంలో ఉన్న గ్రామాలలోకి ఎవరైనా పెద్దలు వస్తే వారి కాళ్ళు కడిగి వారి కాళ్ళకు పసుపు రాసి బొట్లు పెట్టి స్వాగతం పలకడం వీళ్ళ ఆచారం.
పెద్ద
అయితే నా యొక్క కాళ్ళు కడగండి, బొట్లు పెట్టండి తప్పించి కాళ్ళకు మొక్కద్దని చెప్పి నేను బతిమాలాను.
రెండు కాళ్ళు కూడా పెట్టాలి గురు.
అయినా సరే వాళ్ళు కాళ్ళు కడిగారు. ఆ తర్వాత మా గురువు గారికి అయిన మోహన్ రావు గారికి కూడా కాళ్ళు కడిగారు. అవి చూడండి.
జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్.
ఇక వీళ్ళ పరిస్థితి ఏమిటో తెలుసుకుందాం. నేను నిత్యం పర్యటించే గ్రామాలు అటవీ గ్రామాలు. ఈ గ్రామాల్లో అనేక ఇబ్బందులు పడుతూ పేదరికంలో మగ్గుతున్న గిరిజనులను ఈ క్రైస్తవ మాఫియా టార్గెట్ చేసి వారికి దుప్పటనో లేకపోతే ఏదో ఒక చీరను ఇచ్చి వారిని మతం మారుస్తుంది. చూశారు కదా, ఈ ఇల్లును చూస్తుంటే వారు ఎటువంటి పేదరికంలో ఉన్నారో మీకు అర్థమవుతుంది. ఇలాంటి పేదరికంలో ఉన్న వీళ్ళని మతం మార్చడం చాలా ఈజీ. వారి మత మార్పులుగా మేము అడ్డంగా నిలబడి, అంటే వాళ్ళ మత మార్పులు చేయకుండా మేము ఆ గ్రామాలు పర్యటించి వారికి ధర్మం మీద అలాగే దేశం మీద అవగాహన కల్పించి వారు ఎప్పటిలాగే గిరిజన సాంప్రదాయాలు పాటిస్తూ సనాతన హిందూ ధర్మ యోధులుగా ఉండాలన్నది మా కోరిక.
చూశారు కదండి ఇక్కడ ఏజెన్సీలో ఉన్న పరిస్థితి, వీరు జీవిస్తున్న ఇళ్ళ యొక్క పరిస్థితి. ఇవే వీళ్ళ ఇల్లు, మీకు ఇప్పుడు చూపించాను, ఇంతకుముందు వీడియోలో చూపించాను. అదే వీళ్ళ ఇల్లు. ఇది అండి, ఇలాంటి ఇల్లులు కట్టుకొని ఇక్కడ మన గిరిజనులు జీవనం సాగిస్తున్నారు. ఇలాంటి పేదరికంలో ఉన్న వాళ్ళని ఈ విదేశీ మత మాఫియా టార్గెట్ చేసి వీళ్ళకి దుప్పటను లేకపోతే వర్షాకాలంలో గొడుగానో ఆశ చూపి వాళ్ళకి ఇచ్చి అవి ఒక 100 రూపాయలు 200 ఖర్చు పెట్టి ఒక దుప్పటి ఒక గొడుగు ఇచ్చి ఈ గిరిజనులను కూడా మతం మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అనేక గ్రామాలు నేను ఈ పర్యటన చేస్తూ ఇక్కడ ఉన్న స్థితిగతులు అన్నీ తెలుసుకుంటున్నాను. దేనికి మతం మారుతున్నారు, దేనికోసం వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుంటున్నానండి. కానీ మన హిందూ సమాజం నుంచి ఇలాంటి వారికి తోడ్పాటు అంటే వాళ్ళని బతికించడానికి వాళ్ళు తిండి పెట్టమని కాదు, ఇలా ఇల్లు కట్టుకునే పరిస్థితి లేని ఏరియాలో ఏదో చిన్న చితకు ఒక చిన్న విగ్రహం లాంటిది పెట్టి వీళ్ళకి భక్తిని ధర్మాన్ని అందించాలన్నది మా ప్రయత్నం. దానికోసమే ఏజెన్సీలో చాలా చోట్ల చాలా అవసరాలు ఉంటే నేను ప్రతి గ్రామంలో కూడా వారికి మైక్ సెట్ కావాలి, వారికి విగ్రహం కావాలి, లేదా వారికి చిన్న దేవాలయం ఉంటే దాని రిపేర్ కోసం రేకులు కావాలి, ఇలాంటి చిన్న చిన్నవి అడుగుతాను. కొంతమంది స్పందిస్తున్నారు. ఎక్కువ మంది మనకు తోచిన దాంట్లో మనం సరదాల కోసం ఆడంబరాల కోసం చాలా డబ్బులు ఖర్చు పెడతాం. అందులో ఒక 10% ఇలాంటి ఒక గ్రామానికి ఖర్చు పెడతాం మనం. ఇక్కడ మన ధర్మాన్ని నిలబెట్టి వీళ్ళందరినీ ధర్మం వైపు ఉంచి మన దేశానికి ఈ విదేశీ మతాల నుంచి వచ్చే ముప్పు నుంచి కాపాడడానికి మనకి ఆస్కారం ఉంటుందని ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో, ఇదంతా వైరామారం అప్పర్ పార్ట్ అండి. ఈ వైరామారం అప్పర్ పార్ట్ అంటే ఇక ఒరిస్సా బోర్డర్, ఇంకొక 25 కిలోమీటర్ల ఒరిస్సా బోర్డర్ ఉంటుంది. ఈ అప్పర్ పార్ట్లో గ్రామాల పరిస్థితి ఇది.
దానికోసం మీరు ఈ వైరామవరం అప్పర్పాటు ఈ ఒరిస్సా బోర్డర్లో ఉన్న ఈ గ్రామాలన్నీ క్రైస్తవమయం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి ఈ క్రైస్తవ మాఫియాలు. వారి ప్రయత్నానికి వాళ్ళ కుట్రలకి అడ్డుకట్ట వేయాలంటే హిందూ సమాజం మాకలాంటి వారికి సహకరించి, మాకలాంటి వారు అంటే మాకు కాదు, ఈ గ్రామాల్లో ధర్మం నిలబెట్టడానికి సహకరించి ముందుకు సాగితే మనం దేశాన్ని ధర్మాన్ని రక్షించుకోవడానికి అవుతుంది. ఈ చూడండి కొండ ప్రాంతం, ఈ కొండ ప్రాంతం ఇక్కడ అక్కడక్కడ కొన్ని కొన్ని ఇళ్ళు ఉంటాయి, అక్కడ కొన్ని ఇల్లు, ఇక్కడ కొన్ని ఇల్లు ఇలా ఉంటాయి. ఇవన్నీ మట్టితో కట్టిన ఇల్లే. వీళ్ళకి ఇల్లే సరిగ్గా కట్టుకోలేని వీళ్ళకి చిన్న దేవాలయం నిర్మించాలి. నిర్మిస్తే వాళ్ళ దేవాలయం చూసి ధర్మం తెలుసుకుని ఉంటారు. ఏది లేకపోతే ఎవడో వచ్చి ఏదో చెప్తే ఆ విదేశీ మతాలు వారు అబద్ధాలు వాళ్ళ ప్రలోభాలకు లొంగి మతం మారుతున్నారు. అందు గురించి హిందూ సమాజం మేము చేసే ఈ ఏజెన్సీలో ఉన్న ఈ గ్రామాలను పర్యటన చేసి ఇక్కడ ధర్మం నిలబెట్టడానికి చిన్న విగ్రహం, చిన్న గుడి రిపేర్కో ఇలాంటి వాటికి మన హిందూ బంధువుల నుంచి సహాయం అడుగుతున్నాం. దాన్ని మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుని సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నా. జై శ్రీరామ్.